ముందుగా చెప్పినట్టు ప్రమాదంలో మనుషులెందుకు మరణిస్తున్నారు అన్నది ఈరోజు మనమందరం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. మరలా చెబుతున్నాను, ప్రమాదంలో మనుషులెందుకు మరణిస్తున్నారు అన్న అంశము మీరు జాగ్రత్తగా వినవలసిందిగా కోరుకుంటూ, ఎందుకు ఈ అంశము చెప్పాలని నాకు ఆలోచన వచ్చింది అన్నప్పుడు, మొన్నటికి మొన్న మనం చూసాం కదా, మియా ఊరు నుండి బెంగళూరు వెళ్తున్న బస్సు సుమారుగా రాత్రి 3 నుంచి 3:30 ప్రాంతంలో దానికి ఆ స్పార్క్స్ అంత మంటలు రావటము, ట్యాంకీకి అంటుకోవటము, మొత్తం బస్సు అంతా తగలబడిపోవటము, సుమారుగా 22 మంది సజీవ దహనం అయిపోయారు. 22 మంది సజీవ దహనం అయిపోయారు. అసలు ఎవరి బాడీ ఎవరిదో ఐడెంటిఫై చేయలేని పరిస్థితి. ఇదంతా కూడా మరి కర్నూలు ప్రాంతంలో జరిగింది. ఓకే, ఇదే కాదు, ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్గా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. కొంతమంది గాయాలతో బయటపడుతున్నారు, మరి కొంతమంది ఏమో ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలా ప్రాణాలు కోల్పోతున్నప్పుడు, ఇలా జరుగుతున్నప్పుడు దేవుణ్ణి నమ్మిన వారేమో ఏమంటున్నారు అంటే, వాళ్ళ పాపం పండింది గనకనే వాళ్ళు చనిపోయారు అని దేవుణ్ణి నమ్మినవాడంటే, దేవుణ్ణి నమ్మనివాడు ఏమంటున్నాడు అంటే, ఒకవేళ సీటు బెల్ట్ పెట్టుకొని ఉంటే బతికిపోయేవాడేమో, ఒకవేళ తలకు హెల్మెట్ పెట్టుకొని ఉంటే బతికిపోయేవాడేమో అని దేవుణ్ణి నమ్మనివాడు మాట్లాడుతున్నాడు. అయితే మనము చూడగలిగితే మరి ఎందుకు ఈ ప్రమాదాలలో మనుషులు ఎందుకు మరణిస్తున్నారు? ఎన్నో ప్రమాదాలు, ఒక యాక్సిడెంట్లనే కాదండి, అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళితే ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ప్రమాదాలు. ఎందుకు మనుషులు చనిపోతున్నారు? మొన్నటికి మొన్న ఏంటంటే డీజే సౌండ్ కూడా ఒకడు చచ్చిపోయాడు, అవునా కదా? డీజే సౌండ్కు ఒకడు చనిపోయాడు. డీజే ఆ సౌండ్కు ఇల్లే కూలిపోయింది. ఇల్లే కూలిపోతుందంటే నీ చెవులో ఉన్న ఆ కర్ణబేరి అది అసలు ఏం తట్టుకుంటుంది మీరు ఆలోచించండి. అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటివి అన్నీ కూడా మరి జరుగుతున్నప్పుడు అసలు ప్రమాదములో మనుషులు ఎందుకు చనిపోతున్నారు అని మనము చూడగలిగితే అందరం కూడా దయచేసి మరి లూకా సువార్త, పరిశుద్ధ దేవుని గ్రంథములో నుండి లూకా సువార్త 13వ అధ్యాయము 4, 5 వచనాలు జాగ్రత్తగా మనం విందాము, చదువుకుందాము. లూకా సువార్త 13వ అధ్యాయము 4, 5 వచనాలు మనమందరము కూడా చదువుకుందాము. చదువుతలే. మరియు
సిలోయములోని గోపురము
సిలోయములోని గోపురము పడి
చచ్చిన ఆ 18 మంది యెరూషలేములో లోపలనున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా?
18 మంది
కారని మీతో చెప్పుచున్నాను.
చాలు. ఇక్కడ ఆ సిలోయం అనే ప్రాంతంలో ఒక గోపురము కూలి ఎంతమంది చనిపోయారు? ఇప్పుడు దీన్ని ఏమనుకోవచ్చు? గోపురము కూలడం అంటే ఒక ప్రమాదం, అంతే కదా. గోపురం కూలడం అంటే ఒక ప్రమాదం. అప్పుడప్పుడు మనం చూడగలిగితే మా ఏరియాలో కూడా ఒక అతను గోడ తన మీద కూలి చచ్చిపోయాడు. గోడ తన మీద కూలి చనిపోయాడు. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ సిలోయం అనే ప్రాంతంలో ఆ గోపురము కూలి ఎంతమంది చనిపోయారు? 18 మంది చనిపోయారు. 18 మంది చనిపోయారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, వీళ్ళు ఏదో అపరాధములు చేశారు, వీళ్ళేదో పాపం చేశారు, వీళ్ళ పాపం పండింది గనకనే 18 మంది చనిపోయారు, 18 మంది చనిపోయారు. అప్పుడప్పుడు కొన్ని భలే గమ్మత్తు అనిపిస్తూ ఉంటాయి. ఫ్యాను కరెక్ట్గా వాళ్ళ తల మీద పడుతూ ఉంటుంది, అవునా కదా? కొన్ని కొన్ని ఈ ఈ ఈ డీసీఎం కావచ్చు, ఈ లారీలు కావచ్చు, బస్సులు కావచ్చు, ఆ టైర్లు ఊడిపోయి, కారు టైర్లు ఊడిపోయి ఇక్కడ తగిలి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు? అతను టార్గెటా? అతనేమన్నా టార్గెటా? ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. అయితే వాళ్ళు అపరాధులని మీరు తలంచుచున్నారా? వాళ్ళు ఏదో పాపం చేశారు, వాళ్ళు ఏదో అపరాధం చేశారు కనుక వాళ్ళు ఈ గోపురం కూలి చనిపోయారని మీరు అనుకుంటున్నారని యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్న వాళ్ళను చెబుతున్నాడు. అయితే వాళ్ళు అనుకుంటుంటే ఆయన అంటున్నాడు, 5వ వచనంలో ఆయన ఏమంటున్నాడంటే, కారని మీతో చెప్పుచున్నాను. వాళ్ళేదో అపరాధం చేయటం వల్ల, వాళ్ళేదో పాపం చేయటం వల్ల వాళ్ళ పాపం పండి వాళ్ళ మీద గోపురము కూలలేదు ఆయన అంటున్నాడు. తర్వాత ఏమంటున్నాడండి, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. ఒకవేళ మీరు ప్రమాదము నుంచి తప్పించుకోవాలి అంటే, ఒకవేళ ప్రమాదములో ఆ బారిన పడకుండా మీరు ఉండాలి అంటే మీకేముండాలంటున్నాడు? రెపిటెన్స్ అంటే మారు మనస్సు మీరు పొందుకోకపోతే, మారు మనస్సు మీరు పొందుకోకపోతే అలాగే మీరు నశిస్తారు, మీరు నశిస్తారు అంటున్నాడు.
పిల్లలు క్లాస్ రూమ్లో అల్లరి చేస్తూ ఉంటారు, టీచర్ వచ్చి ఒక్కరిని కొడుతుంది. ఎందుకు వాన్నే కొట్టాలి? పిల్లలందరూ అల్లరి చేసిన తర్వాత వాన్నే ఎందుకు టీచర్ కొట్టాలి అంటే వాళ్ళందరికంటే వీడు ఎక్కువ అల్లరి చేశాడు అని దాని అర్థము. అలాగే ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారు చెబుతూ, మీరు ప్రమాదాల బారిన పడకుండా ఉండాలి అంటే, మీరు అలాగే నశించకుండా మీరు ఉండాలి అంటే మీకుండవలసిన క్వాలిఫికేషన్ ఏంటంటే మారు మనసు పొందకపోతే మీరు కూడా అలాగే నశిస్తారు, నశిస్తారు, నశిస్తారు. ఒకవేళ మారు మనసు పొందుకొని విశ్వాసం ఉంచి, ఒకవేళ బ్యాప్టిజం తీసుకొని, ఒకవేళ నీతిమంతులుగా బ్రతికితే ప్రమాదాల నుంచి మీరు తప్పించుకుంటారంటే ఖచ్చితంగా మీరు ప్రమాదాల నుంచి మీరు తప్పించుకుంటారు అన్నదానికి మూలవాక్యంగా సామెతల గ్రంథం 14వ అధ్యాయము 32వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. సామెతల గ్రంథము 14వ అధ్యాయము దయచేసి 32వ వచనం.
అపాయము రాగా
అపాయము రాగా, 14:32 చదువుతలే.
అపాయము రాగా భక్తిహీనుడు నశించును.
అపాయము రాగా భక్తిహీనుడు నశించును, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు.
కాలమందు నీతిమంతునికి ఆశ్రయం కలదు.
మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే మరణకాలం ఏదైనా ప్రమాదం కావచ్చు, అది ఏదైనా ఒక రూపేణ రావచ్చు. ఆ మరణకాలములో ఒకవేళ నీవు నీతిమంతుడుగా బ్రతికితే నీకు ఆశ్రయము దొరుకుతుంది అంటున్నాడు. మరి ఇలాంటివి ప్రమాదాలు జరుగుతున్నప్పుడు, ఇలాంటివి యాక్సిడెంట్ జరుగుతున్నప్పుడు మనకి ఏమి రావాలి అంటే నేను మారు మనసు పొందుకోవాలి అన్న ఆలోచన మనకు రావాలి. కరోనాలో ఎంతమంది చనిపోయారండి? కరోనాలో ఎంతమంది చనిపోయారు దీపు? ఎంతోమంది చనిపోయారు. అంటే వాళ్ళందరికంటే మనం నీతిమంతులమనా? అంటే చనిపోయిన వాళ్ళు చెడ్డవాళ్ళు, బ్రతుకున్న వాళ్ళు నీతిమంతులనా? అలా కాదు. కానీ దేవుడు అంటున్నాడు, ఇలాంటివి ప్రమాదాలు జరుగుతున్నప్పుడు, ఇలాంటివి యాక్సిడెంట్ జరుగుతున్నప్పుడు మీకు ఏం జ్ఞాపకం రావాలంటే నేను మారు మనసు పొందుకోవాలి, ఇంకా నేను మారవలసిందేమో అన్నది. అందుకేనండి ఇక్కడ 32వ వచనంలో అంటున్నాడు, అపాయము రాగా భక్తిహీనుడు నశించును, అపాయము రాగా భక్తిహీనుడు నశించును. తర్వాత మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలుగును. మీ అందరికీ తెలుసు, హిజ్కియా గారికి మరణకరమైన రోగం వచ్చింది. వచ్చిందా? వచ్చింది. మరి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆయన ఎలా సర్వైవ్ అయ్యాడు? ఆయన ఎలా బతికిపోయాడు? ఆయనకు 15 సంవత్సరాల ఆయుష్కాలం ఎలా వచ్చింది అన్నప్పుడండి, ఇదిగో ఆయన బ్రతికిన విధానము, ఆయన బ్రతికిన విధానము ఒకసారి కృపతో నేను ఎలా బ్రతికానో నా ట్రాక్ రికార్డ్ ఒకసారి చెక్ చేయి దేవా అని దేవునికి రిక్వెస్ట్ చేసుకున్నాడు. 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని పొడిగించబడింది, 15 సంవత్సరాలు. అందుకే నువ్వు నీతిమంతుడవైతే, నువ్వు మారు మనసు పొందుకున్నవాడివైతే మరణకాలమందు నీకు ఆశ్రయము దొరుకుతుంది. నీతిమంతులకు మరణకాలమందు ఆశ్రయం దొరుకుతుందంటే ఖచ్చితంగా ఆశ్రయం దొరుకుతుంది. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, నోవాహు గారిని దేవుడు ఓడను సిద్ధం చేసుకోమన్నాడు. ఏం చేసుకోమన్నాడు? ఓడ సిద్ధం చేసుకోమన్నాడు. ఇప్పుడు ఈ నోవాహు గారు ఓడను సిద్ధం చేసే పనిలో ఉన్నాడు. అప్పటికి ఏమైనా జలప్రలయం వచ్చిందా? అప్పటికి జలప్రలయం వచ్చిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? లేవు. కానీ జలప్రలయం రాబోతుంది నోవాహు, నీవు ఒక ఓడను సిద్ధం చేయమన్నప్పుడు దేవుని మాటకు విధేయత చూపించాడు. ఓడను కట్టే పనిలో ఉన్నాడని. ఇంతకీ ఈయన ఎవరు అంటే నోవాహు. నోవాహు, ఈ తరములో నీవే నీతిమంతుడిగా నీవు కనబడుతున్నావు. నీతిమంతునికి మరణకాలమందు ఆశ్రయము దొరుకును అన్నాడు. నీతిమంతునికి మరణకాలమందు ఆశ్రయం దొరుకును అన్నాడు. ఇప్పుడు ఈయన ఎవరు? ఆ తరములో నీతిమంతుడుగా కనబడుతున్నాడు. దేవుడు మాట్లాడాడు, ఇదిగో ఒక ఓడను నువ్వు సిద్ధం చేసుకో. ఎంతకాలం పట్టిందంటే సుమారుగా ఒక 100 years పట్టిందండి. ఇటు ఓడను సిద్ధం చేస్తున్నాడు, రెండవదిగా సువార్తను ప్రకటిస్తున్నాడు. జలప్రలయం రాబోతుందట, మారు మనసు పొందుకోండి, ఆ దేవుని మాట నమ్మండి నమ్మండి అంటే ఎలా ఉన్నదో మీరు ఆలోచించండి. మీ అందరికీ తెలుసు కదా టైటానిక్ ఓడ, టైటానిక్ షిప్పు. దాన్ని కట్టడానికి సుమారుగా 3 నుంచి 3.5 సంవత్సరాల కాలం పట్టిందట. ఎంతమంది పనిచేశారు? సుమారుగా 1600 మంది 3 నుంచి 3.5 సంవత్సరాల కాలం పడితే ఒక టైటానిక్ షిప్ అనేది తయారయ్యింది. అంటే ఈరోజు ఎంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లోనే 3.5 సంవత్సరాల కాలం 16 మంది పనిచేస్తే పడితే, మరి ఆ రోజుల్లో అంత పెద్ద ఓడ కట్టాలి, అందులో జతలు జతలుగా జంతువులు రావాలి. ఇంత పెద్ద ఓడ కట్టాలంటే ఎంత కాలం, ఎన్ని సంవత్సరాలు పట్టింది? అందుకే సుమారుగా ఒక 100 సంవత్సరాలు ఇటు ఓడను కడుతున్నాడు. తర్వాత ఒక 100 సంవత్సరాలు సువార్త ప్రకటించబడింది, సువార్త ప్రకటించబడింది. ఆ తర్వాత ఓడంతా రెడీ అయిపోయింది, జంతువులంతా వచ్చేసాయి, ఓడలోనికి 8 మంది మనుషులు ఎక్కారు. అక్కడ దేవుడు ఏం చేశాడు అంటే, దేవుని ప్రేమ మనకు అర్థం కావాలంటే, పోనీ ఎవరైనా వస్తారేమో అని దేవుడు ఏం చేశాడు అంటే వెంటనే దేవుడు ఓడ తలుపులు మూసేయలేదు, డోర్స్ క్లోజ్ చేయలేదు. దేవుడు వెంటనే ఏం చేశాడో బైబిల్ గ్రంథం నుంచి ఆదికాండము, దయచేసి ఆదికాండము 7వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం.
ఆదికాండము 7వ అధ్యాయము 10వ వచనాన్ని దయచేసి చదువుకుందాం. 7 దినములైన తర్వాత, 7 దినములైన తర్వాత ఆ ప్రవాహ జలములు భూమి మీదికి వచ్చెను. అంటే ఎన్ని రోజులు దేవుడు వెయిట్ చేశాడు? ఎన్ని రోజులు దేవుడు వెయిట్ చేశాడు అంటే ఎన్ని రోజులండి? 7 దినములు వెయిట్ చేశాడు. ఎవరైనా వస్తారేమో, మనసు మార్చుకొని ఓడలోనికి వస్తారేమో అని 7 రోజులు దేవుడు అవకాశం ఇచ్చినా నోవాహు గారి కుటుంబము, జంతువులు మాత్రం ఓడలోనికి వెళ్ళాయి కానీ ఒక్క మనిషి కూడా రాలేదు. చిన్నగా వర్షం ప్రారంభమైంది, జలప్రలయం ప్రారంభమైంది. ఇక ఈ ప్రవాహం వస్తున్నప్పుడు మనుషులు ఎక్కడికి వెళ్తారంటే ఎత్తైన ప్రాంతంలోనికి వెళ్తారు. అవునా కదా? ఆ మధ్యకాలంలో ఇండోనేషియా ప్రాంతంలో 2004లో ఇండోనేషియా ప్రాంతంలో సునామీ వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా కొండలకు పరిగెత్తారు, జంతువులన్నీ కూడా కొండ మీదకి పరిగెత్తాయి. అంటే ఒక జలప్రలయం కానివ్వండి, ఇలాంటివి వరదలు వచ్చినప్పుడు మనుషులు ఎత్తైన స్థలంలోనికి వెళతారు. ఇప్పుడు కిందంతా మునిగిపోయింది అనుకోండి, గ్రౌండ్ ఫ్లోర్ మునిగిపోయింది అనుకోండి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు? పై ఫ్లోర్కి వెళ్తారు. అందుకేనండి అరారత్ పర్వతాలు మునిగిపోయేంత వర్షాన్ని దేవుడు అంత వర్షాన్ని ఎందుకు కురిపించాడంటే ఆ పర్వతం మీద దాక్కున్నాడు కూడా బ్రతకూడదు. అందుకే అంటున్నాడు సామెతల గ్రంథంలో ఏమని చదువుకుంటున్నాం? అపాయము రాగా భక్తిహీనుడు నశించును, తర్వాత మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. ఇప్పుడు నోవాహు నీతిమంతుడు, నోవాహు కుటుంబానికి ఆశ్రయం దొరికిందా దొరకలేదా? ఆశ్రయం దొరికిందా లేదా? దొరకలేదు. నోవాహు కుటుంబం కాపాడబడిందా లేదా? ఎలా కాపాడబడింది అన్నప్పుడండి, మారు మనసు పొందుకొని ఒకవేళ దేవుని కొరకు నీతిగా బ్రతికితే నీ ప్రమాదము నుంచి నీవు ఖచ్చితంగా దేవుడు నిన్ను తప్పిస్తాడు, తప్పిస్తాడు. ఇదే సందర్భం మరలా కొంతకాలానికి సొదొమ గొమొర్రా ప్రాంతానికి మీరు రాగలిగితే దేవుడు ఏం కురిపించాడండి? అగ్ని గంధకములు, sulphuric acid, pure sulphuric acid కురిపించాడు. ఇప్పుడు ఆ సొదొమ గొమొర్రా రెండు ట్విన్ సిటీస్ అయితే అందులో గొమొరాలో ఒక్కడు నీతిమంతుడు లేదు, సొదొమలో మాత్రము లోతు గారు నీతిమంతుడు, నీతిమంతుడు. మరి ఇప్పుడు నీతిమంతునికి మరణకాలమందు ఆశ్రయం దొరుకును అన్నాడు కదా, ఇప్పుడు కురిసేదేమో అగ్ని గంధకాలు. అందుకే దేవుడు ఏం చేశాడంటే నోవాహు కుటుంబాన్ని చెయ్యి పట్టుకొని ఆ ఊరిలో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. ఇదంతా నేను మీకు ఎందుకు చెబుతున్నాను అంటే, ప్రమాదాలు వస్తున్నప్పుడు, ప్రమాదము జరుగుతున్నప్పుడు నీతిమంతుడుగా నువ్వు బ్రతికితే, నీతిగా బ్రతికితే, మారు మనసు పొందుకొని నువ్వు బ్రతికితే ఖచ్చితంగా మీరు కాపాడబడతారు. అందుకే ఎక్కడ ఏ ప్రమాదం జరగనివ్వండి, వెంటనే మనకేం రావాలి అంటే నేనేదో మార్చుకోవలసింది ఉంది, నేనేదో మార్చుకోవలసింది, నేను మారు మనసు పొందాలి అన్న ఆలోచన వెంటనే మనకు రావాలి, వెంటనే మనకు రావాలి.
అందుకే మరొక సందర్భం కూడా మీరు చూడగలిగితే మీ అందరికీ తెలుసు, యోనా గ్రంథంలో యోనా గారిని నినివే పట్టణానికి వెళ్ళమన్నాడు. నినివే పట్టణానికి వెళ్ళి ఏమన్నాడు అంటే, ఇంకా 40 డేస్లో ఈ పట్టణానికి దుర్గతి పట్టబోతుంది, 40 డేస్లో దేవుడి పట్టణాన్ని మొత్తం కూడా నాశనం చేయబోతున్నాడు అని ప్రకటించమన్నాడు. ఈయనేమో పారిపోయాడు. ఆ తర్వాత మొత్తం మీద నినివే పట్టణానికి వెళ్ళిపోయాడు. ఈయన ప్రకటన చేశాడండి. ఏమని ప్రకటన చేశాడు? దీన్ని యోనా గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనంలో,
యోనా పట్టణంలో
ఒక దినము ప్రయాణమంతా
సంచరించుచు ఇక 40 దినములకు
సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చెయ్యగా. నాశనం అంటే ఏదో ప్రమాదం ఆ పట్టణం మీదకి రాబోతుంది, ఏదో అపాయం రాబోతుంది ఆ పట్టణం మీదకి. అప్పుడు ఈయన ప్రకటన చేశాడు, 40 డేస్లో మీ పట్టణము నాశనం కాబోతుంది అని ప్రకటన చేసినప్పుడు 5వ వచనం నుంచి తల్లి,
నినివే పట్టణము
వారు దేవుని యందు విశ్వాసముంచి
ఉపవాస దినము
ఉపవాస దినము చాటించి గనులేమి అలుపులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి.
గనులేమి
ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన వస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
అతడు
ఆ రోజు ఇస్రాయేలీలు, ఆ రోజు వీళ్ళు ఇస్రాయేలీలు కాదండి, ఆ రోజు వీళ్ళు ఎవరు అంటే అన్యులు. అన్యులు. నినివే పట్టణం అనేది అష్షూరు సామ్రాజ్యం అనేది ఒకటి కనపడు, అషూరియులు అని మీకు కనపడతారు బైబిల్ గ్రంథంలో. అషూరియులకు ముఖ్య పట్టణం, క్యాపిటల్ సిటీ ఏంటంటే నినవే పట్టణము. అషూరియులకు క్యాపిటల్ సిటీ నినవే పట్టణము. ఇప్పుడు ఈ నినివే పట్టణస్థులు ఎవరు అంటే అన్యులు. అన్యులు. దేవుడు అన్యులకు చెబుతున్నాడు, ఇంకా 40 డేస్లో ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు అనగానే నినివే ప్రజలు, అక్కడున్న రాజు అందరూ కూడా వారి వెలగల వాల్యుబుల్ వస్త్రాలు ఇప్పేసి వాళ్ళు ఏం కట్టుకున్నారట? గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండి ఉపవాసము చేద్దాము అని ఆలోచించారు. అప్పుడు ఏం జరిగింది? తర్వాత త్వరగా కంటిన్యూ చేయరు.
మరియు రాజైన తాను
రాజైన తానును
ఆయన మంత్రులను ఆజ్ఞ ఒకవేళ
ఆజ్ఞ ఇవ్వవా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారములు మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనోపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో ప్రకటించి చాటించి ప్రకటన చేసిరి. మొత్తం జంతువులు కావచ్చు. ఎందుకు వీళ్ళు ఉపవాసం ఉంటున్నారు? ఎందుకంటే దేవుని మనస్సు మార్చడానికి, దేవుని కోపాన్ని తగ్గించడానికి నినివే పట్టణస్థులు ఉపవాసం ఉండాలి అని. ఎందుకు దేవుని కోపం అంటే 40 రోజుల్లో పట్టణము నాశనం కాబోతుంది అన్నప్పుడు అండి, ఎప్పుడైతే వీళ్ళు మారు మనసు పొందుకున్నారో, దుర్మార్గత అక్కడ ఏం జరుగుతుందో, అక్కడ ఏం దుర్మార్గం జరుగుతుందో, ఏం అన్యాయం జరుగుతుందో, ఏం అక్రమం జరుగుతుందో, అసలు ఏం జరుగుతుందో, మొత్తం మీద ఏం జరిగిందంటే మనం మారు మనసు పొందామని ఉపవాసం చేశారు. తర్వాత 10వ వచనంలో ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలు దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చెయ్యక మానేను. అంటే ప్రమాదము నుంచి ఎందుకు తప్పించుకున్నారు నినివే ప్రజలు? ఎందుకు తప్పించుకున్నారు అంటే మనస్సు మార్చుకున్నారు, మనస్సు మార్చుకున్నారు. కాబట్టి ఏ ప్రమాదం జరిగినా ఒకవేళ మనకు జరగదు అని మీరు అనుకోకండి. ఏ ప్రమాదమైనా మనకు జరగదు అని మీరు అనుకోకండి. ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా వెంటనే మనకేం జ్ఞాపకం రావాలి అంటే, నేను మార్పు పొందాలేమో, నేను మారు మనసు పొందాలేమో, నేను ఇంకా నీతిమంతుడుగా బతకాలేమో. ఎందుకంటే నీతిమంతుడివిగా నువ్వు బ్రతికితే మరణకాలమందు ప్రమాదం అప్పుడు కావచ్చు, అపాయం అప్పుడు కావచ్చు, నీకేం దొరుకుతుందంటే ఆశ్రయము దొరుకుతుంది, ఆశ్రయము దొరుకుతుంది. అందుకే అక్కడ అన్నాడు యేసుక్రీస్తు వారు, అలాగుననే మీరు మారు మనసు పొందకపోతే మీరు కూడా నశిస్తారు, నశిస్తారు, నశిస్తారు అంటున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఇలాంటివి ప్రమాదాలు మనం తప్పించుకుంటున్నాం అంటే చివరిగా కీర్తన గ్రంథంలో మనకు తెలిసిన మాట చూసుకొని మనమందరం కూడా ముగించుకుందాం. దయచేసి కీర్తన గ్రంథం 91వ కీర్తన, 91వ కీర్తన దయచేసి 14వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
నేను అతన్ని తప్పించెదను.
నేనతన్ని తప్పించెదను.
అతడు నా నామమును ఎరిగిన వాడు, నేను అతనిని కనపరచెదను.
అతడు నా నామము నెరిగిన వాడు గనక
అతడు నాకు
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను,
అతని విడిపించి అతన్ని
అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
దీర్ఘ
దేవుడు అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను, తప్పిస్తాను అన్నాడు. బైబిల్ ఎందరో భక్తులు మీరు చూడండి. అగ్ని ప్రమాదం జరిగిందా బైబిల్లో? ఎక్కడన్నా ఎక్కడ జరిగింది అగ్ని ప్రమాదం? అగ్ని షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఎక్కడ వేశారు? అగ్నిగుండంలో వేశారు. అగ్నిగుండంలో వేశారా? అసలు అగ్నిగుండం లేగానే ఫస్ట్ తగలబడేటి ఏంటివి? ఎంటికలు తగలబడిపోతాయి, అవునా కదా? కానీ అగ్నిగుండం ప్రమాదంలోకి వెళ్ళినా కూడా వాళ్ళకి ఏం కాలేదు, ఏమీ కాలేదు. అంటే ప్రమాదాలు, ఇవన్నీ ప్రమాదాల నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఇక్కడ అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు. ప్రేమించటం అంటే వెరీ గుడ్. ప్రేమించటం అంటే దేవుని ఆజ్ఞలు గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. ఎవరైతే దేవుని ఆజ్ఞలు గైకొని దేవుణ్ణి ప్రేమిస్తారో దేవుడు అంటున్నాడు, అతనిని నేను తప్పిస్తాను. అందుకే అంటాం అప్పుడప్పుడు, త్రుటిలో తప్పించుకున్నానండి అంటాం మనం. ఒక సెకండ్ అయితే నా పని అయిపోయేది అంటాం. ఎలా తప్పించుకుంటావంటే తప్పించేవాడు లేకపోతే నువ్వు తప్పించుకోలేవు. తప్పించేవాడు లేకపోతే నీవు తప్పించుకోలేవు. అందుకేనండి ఆయన నిన్ను తప్పించాలి అంటే, నీ కుటుంబాన్ని తప్పించాలన్నా, నీ ప్రమాదాల్లో నిన్ను కాపాడాలన్నా, నీ అపాయాల్లో నిన్ను కాపాడాలి అన్నా, దేవుణ్ణి ప్రేమించేవాడివైతే అపాయము నుంచి నువ్వు క్షేమముగా బయటపడతావు, క్షేమముగా బయటపడతావు. అందుకే ఇక్కడ లాస్ట్లో అంటున్నాడు, దీర్ఘాయు, 16వ వచనం, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను, నా రక్షణ అతనికి చూపించెదను. కాబట్టి మనము ఎలా ఉండాలి అంటే తప్పించుకునే వారిగా ఉండాలి, కానీ మరణం ప్రమాదంలో ప్రమాదానికి దొరికిపోయే వారిగా మనము ఉండకూడదు. అలా మనం అందరము కూడా ఏదో ఒక విధంగా నేను తప్పిస్తాడు దేవుడు, అంతే. దేవుని మీద డిపెండ్ అయ్యి మీరు బ్రతకండి, దేవుణ్ణి ప్రేమించి మీరు బ్రతకండి, ఏదో ఒక విధంగా మీరు తప్పించుకుంటారు, తప్పించుకుంటారు. కానీ ఎవరు తప్పించుకోరట? తప్పించుకుంది ఎవరు? ఆ సామెతల గ్రంథంలో ఏం చదువుకున్నాను? 14 ఎవరు తప్పించుకోరు? భక్తిహీనులు. 14లో 32, అపాయము రాగా భక్తిహీనుడు నశించిపోతాడు, అపాయము రాగా భక్తిహీనుడు నశించిపోతాడు. మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. నీకు ఆశ్రయం దొరుకుతుంది, నువ్వు కాపాడబడతావు, నిన్ను దేవుడు తప్పిస్తాడు. అలా మనమందరం ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక.